హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. ఈరోజు నేనేం వంటలు చేశానో మీకు అయితే చూపించేస్తాను రండి. దగ్గరకు రా. ఇది వచ్చేసి టమాటో చారు. సమ్మర్కి మనం ఇలాగ చారులు చేసుకుంటేనే హెల్త్కి కూడా చాలా మంచిది కదా, డైజెషన్ బాగా కూడా బాగా అవుతుందని టమాటా చారు చేశాను. అలానే గోరుచిక్కుడుకాయ ఫ్రై చేశాను. నల్లగా మాడిపోయింది ఏంటి అనేసి అనుకుంటున్నారా? హైలో పెట్టి మర్చిపోయాను. ఇది వచ్చేసి బ్రౌన్ రైస్. ఇప్పుడు అయితే తినేసి వెంటనే షాపింగ్ అయితే బయలుదేరిపోవాలి, టైం అయితే లేదు. త్వర త్వరగా తినేసి, ఇంకా మేము ముగ్గురమే ఉన్నాం కదా, సమిదాకి ఈరోజు అయితే ఎగ్జామ్ లేదు, అందుకోసం అనేసి ముగ్గురం కలిసి ఇప్పుడు షాపింగ్ అయితే బయలుదేరుతాము. ఫస్ట్ అయితే లంచ్ చేయాలి కదా, మళ్ళీ బయట ఫుడ్ కన్నా కానీ మనం ఇంట్లో చేసుకున్నది బాగుంటుంది కదా అనేసి ముందు ఉదయాన్నే లేవగానే నేను ఈరోజు లంచ్ కూడా చేసేసాను, లంచ్ ప్రిపేర్ చేశాను. ఇంక ఇప్పుడైతే పెట్టేసుకుని తినేసి స్టార్ట్ అయిపోవాలి మేము. ఇప్పుడే లంచ్ అయితే చేసేసాము. ఇంకా షాపింగ్ కోసం అనేసి బయలుదేరాము. బాగా ఎండగా అయితే ఉంది కదా. ముందు ఇక్కడ జూడియో అలానే ఈజీ బై అవన్నీ చూసిన తర్వాత అక్కడ కనుక సెట్ అవ్వకపోతే మళ్ళీ వేరే దగ్గరికి అయితే బయలుదేరాలి. ఫస్ట్ ఇక్కడ దగ్గర ఉంది కాబట్టి ఇక్కడైతే చూసుకుంటున్నాము, తర్వాత మళ్ళీ వేరే దగ్గరికి. అక్కడ ఎలా ఉన్నాయి ఏంటిది అని ఒకసారి అయితే మీకు చూపించేస్తాను. స్టైల్ యూనియన్కి అయితే వచ్చేసాము. ఇక్కడ షాపింగ్ చేద్దాము అనేసి, లడ్డు కోసం అనేసి చూడాలి ఇక్కడ ఎలా ఉన్నాయో ఏంటిది అనేసి చూసిన తర్వాత నెక్స్ట్ మిగతా వాటికైతే వెళ్తాను. మేము ఇప్పుడే పీవీఆర్కి అయితే వచ్చేసాము. ఇక్కడ కూడా ఏమన్నా ఉంటాయో లేదో చూడాలి షాపింగ్ కోసం అనేసి చూద్దాము. పిల్లలకి ఇక్కడన్నా సెట్ అవుతాయో లేదో. అక్కడ మాల్లో అయితే నేను తీసుకున్నాను, పిల్లలకి అయితే చూడాలి.
మేము మధ్యాహ్నం టైంలో వచ్చేసాం కదా, పబ్లిక్ అయితే ఎవ్వరు లేరు, చాలా ప్రశాంతంగా అయితే ఉంది. ఏంటి పబ్లిక్ అయితే లేనే లేరు. అది వీక్లో ఉన్నాం కదా. మాల్ దగ్గర ఎలా అయితే ఉంటుంది మొత్తం. బ్యాటరీ బైక్స్ పిల్లలు ఫిఫ్టీ రూపీస్తో అయితే ఆడుతూ ఉంటారు కదా, మాల్లో అయితే ఎక్కువ రేట్ ఉంటుందండి. మనకి నెక్లెస్ రోడ్లో వచ్చేసి ఫిఫ్టీ రూపీస్కి వన్ రైడ్ అనమాట. లడ్డు టూ ఇయర్స్ ఉన్నప్పుడు ఈ బైక్ అయితే తీసుకున్నాం మేము. జూడియోలో కూడా ఏమైనా దొరుకుతాయేమో అనేసి చూద్దాము అనేసి అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ
ఇక్కడ శారీస్ తీసుకోవటం కోసం అయితే మళ్ళీ చార్మినార్కి అయితే వచ్చేసాము. ఈ శారీ అయితే చూస్తున్నాను, నాకైతే అంతగా బాగాలేదు అనేసి అంటున్నారు మా వారు, కొనియాల్సి వస్తుందని.
షాపింగ్ అయితే అయిపోయింది. ఒక త్రీ ఫోర్ అవర్స్ అయితే అయిందనమాట షాపింగ్ చేయడానికి. నేను ఏమేమి షాపింగ్ చేశానో మీకు అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి పీవీఆర్లోనే టాప్స్ అయితే తీసుకున్నాను, రెగ్యులర్గా వేసుకుందాము అనేసి. ఇది వచ్చేసి కాటన్, చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్ అయితే. ఇలాగ ప్రింట్ అయితే వచ్చేసింది అనమాట. ఎప్పుడైనా కానీ సమ్మర్ సీజన్లో లైట్ కలర్స్ చూస్ చేసుకుంటూ ఉంటే బాగుంటుంది కదా అనేసి ఇలాగైతే తీసుకు తీసుకున్నాను నేను ఇలాగా. అలానే వచ్చేసి నెక్స్ట్ టాప్ అయితే ఇది. అన్నీ ఎక్కువగా వైటే తీసుకున్నాను, కావాలని వైట్ తీసుకున్నాను అనమాట. మనం సమ్మర్లో ఎక్కువగా వైట్ ప్రిఫర్ చేస్తే బాగుంటుంది కదా అనేసి. ఇది వచ్చేసి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ తీసుకున్నాను. ఇలా బటన్స్ అయితే వచ్చేస్తున్నాయి దీనికి, ఫ్రంట్ బ్యాక్ ఇలాగా. కొద్దిగా క్లాత్ అయితే షైనింగ్గా ఉంది, ప్రింట్ వచ్చింది కదా మనకి. ఈ ప్రింట్ మీద సారీ ఫ్లవర్స్ మీద కొద్దిగా ప్రింట్ అయితే వచ్చింది అనమాట. కాబట్టి క్లాత్ అయితే సాఫ్ట్ గానే ఉంది, కాకపోతే షైనింగ్ షైనింగ్ గా ఉందన్నమాట. నెక్స్ట్ ఇది ఇది తీసుకున్నాను. ఇంకా సమిదాకి వచ్చేసి కాలేజ్కి వెళ్తుంది కదా అనేసి తనకి ఎక్కువగా ప్యాంటు షర్ట్స్ ప్రిఫర్ చేస్తున్నాను. ఎందుకు అనేసి అంటే తను కాలేజ్కి వెళ్తుంది కదా, ఎప్పుడన్నా కానీ ఒకసారి ట్రెడిషనల్ వేర్ వేసుకుంటుంది. దానికోసం ఎందుకు వేలు వేలు ఖర్చు పెట్టి తీసుకున్నా కానీ మళ్ళీ వేస్ట్ అయిపోతుంది కదా అనేసి ఇంకా ఇవైతే తీసేసుకున్నాను. ప్లెయిన్ షార్ట్ టీ షర్ట్ ఇది. అలానే బ్యాగీ ప్యాంట్ ఒకటి.
గర్ల్స్కి బాయ్స్కి తేడా ఏమి లేకుండానే ఉంది కదండి. ఇదివరకు గర్ల్స్ అయితే ఇలా వేసేవాళ్ళు కాదు, ఇప్పుడు ఇదే ట్రెండింగ్ అయిపోయింది కాబట్టి ఇంక ఇలా అయితే వేసేసింది. ఇది వచ్చేసి పాకెట్స్ అన్నమాట. ఇదొకటి సమిదాకి. అలానే నేను ఈ టాప్ కూడా తీసుకున్నాను. టాప్ ఇది వచ్చేసి ఈజీ బైలో తీసుకున్నాను నేను. బాగుంది ఇది కూడా. నేను త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చేసింది. లడ్డూకి వచ్చేసి నేను ఈ సూట్ అయితే తీసుకున్నాను. లడ్డు త్రీ ఫస్ట్ బర్త్డేకి నేను ఇదే సూట్ అయితే తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి త్రీ పీస్ సెట్. ఇప్పుడు కూడా ఇలానే తీసుకున్నాను లడ్డూకి. పెద్దవాడు అయిపోయాడు కదా అనేసి ఇంకా ఈ సూట్ అయితే తీసుకున్నాను. రెడీమేడ్లో తీసుకున్నాను. సూట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ అయితే పడింది. బాగుంది సూట్ అయితే. ఇలాగా వేసుకున్నప్పుడు చూపిస్తాను వాడికి ఎలా ఉంది ఏంటిది అనేసి. బాయ్స్ అంటే ఏముంటుందండి, ఇంకా రెగ్యులర్గా కదా. ఇంకా మ్యారేజ్ అంటే కొంచెం మంచిగా ఉండాలి కదా అనేసి వాడికి సూట్ అయితే తీసుకున్నాను నేను. ఇవన్నీ తీసుకొచ్చాను కదా, ఇప్పుడు మళ్ళీ లగేజ్ అంతా ప్యాకింగ్ అయితే చేయాలి నేను. ప్యాకింగ్ చేసిన తర్వాత మళ్ళీ రేపు ఎర్లీ మార్నింగ్ ట్రైన్ అయితే ఉంది మాకు. రేపటి కోసం అయితే ఇప్పుడే ప్రిపేర్ చేసేసుకోవాలి. మా వారైతే రావట్లేదు, నేను సంధ్య మాత్రం వెళ్తున్నాము. లడ్డు అయితే అక్కడే ఉండిపోయాడు కదా. మా వారు మ్యారేజ్ డేకి మ్యారేజ్ టైం కల్లా వచ్చేస్తారు. మేమైతే ముందే వెళ్తున్నాం అనమాట. ఆయన కొద్దిగా పనులు అయితే ఉన్నాయి, అందుకోసం అనేసి మేమైతే బయలుదేరి వెళ్తున్నాము. ముందు ఇవైతే మళ్ళీ ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేసేస్తాను నేను నేను త్వర త్వరగా.
ఇక్కడైతే రేపటి ప్రయాణం కోసం అన్నీ అయితే ప్యాకింగ్ అన్నది చేసి పక్కన పెట్టేశాను. మళ్ళీ early morning five o'clock అయితే వెళ్ళాలి కదా, మళ్ళీ అయితే హడావిడిగా ఎందుకు అనేసి ఇప్పుడు ప్యాకింగ్ అయితే చేసేసి ఇక్కడ పెట్టేశాను. ఇంకా మార్నింగ్ లేవంగానే ఫ్రెష్ అయిపోయి ఇంకా ఇవి తీసుకొని వెళ్ళటం. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఏమేం జరుగుతున్నాయి ఏంటిది అనేసి వీడియో అయితే షూట్ చేస్తాను. పోయినసారి కూడా ఇలానే ఎంగేజ్మెంట్కి మంచిగా వీడియో తీసి షూట్ చేసి పెడదాము అనేసి అనుకున్నాను, కానీ ఫోన్ అయితే పోయింది కదా. ఈసారి అయితే ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడే నేను హెడ్ బాత్ కూడా చేసి వచ్చేసాను అనమాట. Early morning five o'clock train ఉంది కదా, ఇంకా ఆ టైంకి లేచి హెడ్ బాత్ ఏం చేస్తాంలే అనేసి ఇప్పుడే హెడ్ బాత్ అయితే చేసేసాను. మామూలుగా ఫ్రెష్ అయిపోతే సరిపోతుంది కదా, ఇంకా హెడ్ బాత్ ఎందుకు అనేసి ఇప్పుడు చేసేసాను అనమాట. రేపటి ప్రయాణంలో మళ్ళీ కలుద్దాము. మార్నింగ్ మేమైతే ట్రైన్ ఎక్కేసాము. నేను సమిధానే వెళ్తున్నాము. మా వారైతే మ్యారేజ్కి వస్తాను అనేసి చెప్పారు. ఇంక ఇక్కడైతే ఉండాలి కదా, అందుకోసం అనేసి మేమిద్దరం అయితే బయలుదేరి వెళ్తున్నాము. ఆల్రెడీ లడ్డు అయితే అక్కడే ఉంటున్నారు. మేము ఇంటికైతే రీచ్ అయిపోయాము.
తీస్తావా లగేజ్ అవన్నీ?
ఇంటికి రీచ్ అయిపోయే లోపు హల్దీ కోసం అనేసి ఇలా అరేంజ్మెంట్స్ అయితే చేసి పెట్ చేశారు. డెకరేషన్ అయితే ఈ విధంగా చేశారు. కింద వచ్చేసి నలుగు వేయటం కోసం అనేసి ఒక స్టేజ్ అయితే వేశారు. ఇది వచ్చేసి పైన హల్దీ కోసం అనేసి ఆ అమ్మాయి అయితే నలుగు వేయించుకోవటానికి వాళ్ళ అత్తగారి ఇంటికి అయితే వెళ్ళింది, అంటే మేనత్త ఇంటికి వెళ్ళింది.
గంగా స్నానాల కోసం అనేసి ఇట్లా అరేంజ్మెంట్స్ అయితే చేశారు మొత్తం ఈ విధంగా.
ఇంక ఈ లోపు మేము వచ్చేసాము. ఎవరు లేరు కదా అనేసి కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాను ఇక్కడ.
అవునా?
samedha ఫంక్షన్ కూడా ఇలానే స్టేజ్ అయితే వేసామన్నమాట మేము కూడా హల్దీ ఫంక్షన్ కోసం అనేసి.
ఎవరెవరు చేశారు ఇవి? డెకరేషన్ వాళ్ళ. మరి వాడిపోతున్నాయిగా.
కాకపోతే ఈ చైర్ వచ్చేసి సమిదాకి వేరేగా. ఈలోపు మేము ఫ్రెష్ అయ్యి వచ్చేసేలోపు ఇంకా పాప కూడా వాళ్ళ మేనత్త ఇంటి దగ్గర నుంచి వచ్చేసింది. ఇంకా ఫస్ట్ నలుగు వేయించుకొని వచ్చింది కదా, ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ బ్రదర్ ఎవరైతే ఉన్నారో తనైతే కాళ్ళు కడగాలి, చెల్లికైనా కానీ అక్కకైనా కానీ. ఇంకా ఇక్కడ ఈ ప్రాసెస్ అయితే జరుగుతుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇంటి దగ్గర నలుగులు అయితే స్టార్ట్ చేసేసేయాలి. ట్వెల్వ్కి ట్వెల్వ్ లోపే నలుగు అయితే వేయాలి కదా, పాప వచ్చేటప్పటికి ట్వెల్వ్ థర్టీ అయింది. ఇంకా అందుకోసం అనేసి నలుగు అయితే ఆపేసి ఇంకా వెంటనే హల్దీ కోసం అనేసి తన డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకొని ఇక్కడ హల్దీ ఫంక్షన్ కోసం అయితే కూర్చుంది. ఎండ అయితే బాగా విపరీతంగా ఉందండి ఈరోజు. మార్నింగ్ అయితే మంచు పడుతుందంట ఇక్కడ, మధ్యాహ్నం అయితేనేమో ఎండ విపరీతంగా ఉంది. ఇక్కడ ఇక్కడ వచ్చేసి హల్దీ ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. వచ్చిన బంధువులు అందరు కలిసి ఇంక ఇక్కడ హల్దీ అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మరొక వీడియోలో కలుస్తా.